మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈ రోజు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ చూస్తే అసెంబ్లీలో తనపై ఎలాంటి వ్యాఖ్యలు అయితే వచ్చినాయో వాటిని తిప్పుకొట్టే ప్రయత్నం చేశాడేమో అని ఒక విధంగా అనిపించింది. అంటే ఇది కావాలని జరిగిన తప్పిదం కాదు, అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది ఈ యాక్సిడెంట్ అని చెప్తూనే పోలీసుల మీదకి నెట్టే ప్రయత్నం చేశాడు. అంటే వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేదు, వాళ్లే నాకు దారి కల్పించారు లోపలికి వెళ్ళడానికి అని. ఏంటి మీరు ఏమనుకుంటున్నారు? ఈ మాటలు చూస్తే ఏమనిపిస్తుంది?
ఎస్, తన మీద వచ్చినటువంటి ఆరోపణలకి వివరణ ఇచ్చేందుకోసం ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన చెప్పుకునే ప్రయత్నం చేసింది ఏంటి అంటే, ఇదేమీ కావాలని చేసింది కాదు, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ అని చెప్పుకునే ప్రయత్నం చేశాడు. కానీ నేను చెప్తుంది ఏంటంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ కాదు, అల్లు అర్జున్ బిహేవియర్ వల్ల జరిగినటువంటి ప్రమాదం అనేది నాకు అనిపిస్తున్నటువంటి మాట. ఎందుకు నాకు అనిపిస్తుంది అంటే దానికి కారణాలు ఉన్నాయి. ఒకటి, పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయినా అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళాడా లేదా? పోలీసులు వద్దని చెప్పారు కదా, వెళ్ళాడా లేదా? కాకపోతే అల్లు అర్జున్ చెప్తుంది ఏంది, పోలీసులే కానీ నాకు తోవ చూపించింది, థియేటర్లోకి వెళ్ళమని చెప్పించింది అని చెప్పేసి చెప్తున్నాడు. మరి అక్కడికి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళమని చెప్పలేరు కదా. వెనక్కి పంపిస్తే అక్కడ ఆడియన్స్ వాళ్ళ అభిమానులు ఊరుకోరు కదా, పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది కదా. నువ్వు అక్కడ దాకా వచ్చిన తర్వాత సినిమా థియేటర్లోకి వెళ్ళమని చెప్తారు. సినిమా చూడటానికి వచ్చా అని చెప్తావు నువ్వు, సినిమా థియేటర్లోకి వెళ్ళమని చెప్తారు, తోవ చూపిస్తారు, అంతే కదా. అంటే ఒకటి, అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండా అక్కడికి వచ్చాడు. రెండోది, అల్లు అర్జున్కి థియేటర్లో సినిమా చూడాలని ఉందనుకో, తను చెప్పాడు థియేటర్లో సినిమా చూడాలని ఉంది, చూడలేదని చెప్పేసి. థియేటర్లో ఉంది సినిమా చూడాలని, అతనికి థియేటర్ ఉంది అమీర్పేటలో, ఆ థియేటర్లో కూర్చొని చూడొచ్చు, అక్కడ మాస్ అభిమానులు రాదు. సంధ్యా థియేటర్ అనేది ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ అనేది కొంత మాస్ ఆడియన్స్కి ప్లేస్ ఉన్నటువంటి థియేటర్ అది. అక్కడికి సినిమా ప్రమోషన్ కోసం అల్లు అర్జున్ వచ్చాడు, థియేటర్లో సినిమా చూద్దామని కాదు, తన సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి వచ్చాడు. ఒకవేళ నిజంగా సినిమా చూడటానికి మాత్రమే అల్లు అర్జున్ వచ్చి ఉంటే అల్లు అర్జున్ వస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్ అతని అభిమానులకు ఎవరిచ్చారు? అతని అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు, టికెట్ లేని వాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేరుకోవటం వల్ల, అక్కడ ఉన్న ప్లేస్ చాలా కొద్దిది కావటం వల్ల, చాలా లిమిటెడ్ ప్లేసులో చాలా ఎక్కువ మంది క్రౌడ్ కావటం వల్ల జరిగిన ప్రమాదం ఇది. మరి అభిమానులు ఎవరు సమీకరించారు, ఎవరు సమాచారం ఇచ్చారు? అంటే అది సినిమా ప్రమోషన్ కోసం అల్లు అర్జున్ అనఫిషియల్ ఈవెంట్ చేసుకున్నాడు. అనఫిషియల్ ఈవెంట్ చేసుకోవటం వల్ల జరిగిన ప్రమాదం అని చెప్పడానికి నా దగ్గర ఉన్నటువంటి నాకు అనిపిస్తున్న మాటలు ఇవి. ఒకటి, పర్మిషన్ లేకుండా వచ్చాడు. రెండు, అక్కడ ఓపెన్ టాప్లోకి ఎక్కి అభివాదం చేసే ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఏం చెప్పాడు, అభిమానులు గుమ్మిగూడిన తర్వాత తప్పిద్దా, వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి కదా, కనపడాలి కదా అని చెప్పి చెప్తాడు. అక్కడ కనపడే అవకాశం లేదు. నువ్వు ఎక్కడ కనపడాలి? పబ్లిక్గా సభలు పెట్టుకున్న చోట, ఈవెంట్స్ పెట్టుకున్న చోట, నీకు ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకున్నావు కదా, అక్కడ అభిమానులు కనపడ్డావుగా.
అక్కడ కనపడ్డావు కదా. తర్వాత రేపు సక్సెస్ మీట్ పెట్టుకుంటే అక్కడ కనపడతావు కదా. నువ్వు ఏదన్నా అఫీషియల్గా ఎన్టీఆర్ గ్రౌండ్స్నో లేకంటే యూసఫ్ గూడ గ్రౌండ్స్నో లేదు అంటే పెరేడ్ గ్రౌండ్స్నో తీసుకొని సభ పెట్టుకొని ఆ సభలో కనపడు. అంతేగాని అది కనపడాలని ప్లేస్ కాదు. అది పబ్లిక్గా న్యూసెన్స్ అవుద్దని నీకు తెలియదా? క్రౌడ్ పుల్లింగ్ జరిగిందన్న విషయం నీకు అర్థం కావట్లేదా? ఇదేంటంటే అనేక ఆరోపణలు అల్లు అర్జున్ మీద వస్తున్నాయి కాబట్టి తప్పించుకోవడానికి చెప్తున్న మాటలుగా కనపడుతున్నాయి తప్ప చాలా క్లియర్గా అంటే ఇంటెన్షనల్గా ప్రమాదానికి కారణమయ్యాడని నేను చెప్పను. కానీ ఈ ప్రమాదం అనేది అల్లు అర్జున్ నాలెడ్జ్లో ఉంది అని అనిపిస్తుంది. ప్రమాదం జరిగే అవకాశం ఉందని కూడా ముందే తెలుసు అల్లు అర్జున్కి. ఎందుకంటే తన కెపాసిటీ అల్లు అర్జున్ తెలియదని నేను అనుకోను. తను వస్తే ఎంతమంది ఫ్యాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, సమాచారం ఇస్తే ఇంకెంతమంది క్రౌడ్ అయ్యే అవకాశం ఉంటుంది, అందులోనూ ఫేస్ ఓపెన్గా చూపిస్తే ఎంత తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది.
అవును
అవన్నీ అల్లు అర్జున్ నాలెడ్జ్లో ఉండవని నేను అనుకోను. కాకపోతే అయితే అయింది, ఏమైంది, నా సినిమా ప్రమోట్ కావాలనుకున్నాడు కాబట్టి అది చేశాడు.
సార్ అంటే ఇక్కడ మరొకటి, సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక మాట అన్నారు. పోలీస్ అధికారి అక్కడున్న వాళ్ళందరినీ కూడా తోసుకుంటూ ముందుకెళ్ళి మీరు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి, ఇక్కడ గొడవ జరుగుతుంది, తొక్కిసలాటలు జరుగుతున్నాయి అని చెప్పారు అని క్లియర్ కట్ గా చెప్తుంటే దానికి కౌంటర్ గా ఈరోజు ఏమన్నారు ప్రెస్ మీట్ లో, నాకు ఏ పోలీస్ అధికారి కూడా వచ్చి చెప్పలేదు, చెప్పుంటే నేను అక్కడ ఉండేవాడిని కాదు, నాకెవ్వరూ చెప్పలేదు అని చెప్పి అన్నాడు. అంటే రేవంత్ రెడ్డి గారి మాటలకి ఇది కౌంటరేనా?
అంటే నిజానికి సరే పోలీస్ అధికారి చెప్పారని రేవంత్ రెడ్డి అనొచ్చు, చెప్పలేదని అల్లు అర్జున్ అనొచ్చు, మనం చూసింది కాదు కాబట్టి ఆ పర్టికులర్ ఇష్యూ మీద మనం మాట్లాడినా రేపు సాక్ష్యాధారాన్ని బట్టి తెలిసింది. కానీ ఒకటి, పెద్ద ఎత్తున బౌన్సర్లు పెట్టుకొని వచ్చాడు, పోలీసులు కూడా అల్లు అర్జున్ దగ్గరికి పోవటానికి అవకాశం లేకుండా చేశాడు అన్నది మాత్రం అక్కడ బౌన్సర్లను చూస్తే మనకు అర్థమయ్యే మాట. అంతవరకు చాలా పిక్చర్ క్లియర్. రెండోది, సరే డైరెక్ట్గా పోలీస్ ఆఫీసర్ చెప్పలేదు, బై అల్లు అర్జున్ టీం ద్వారానే చెప్పించారు కదా. చెప్పగానే వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? మళ్ళా ఓపెన్ టాప్లో అభివాదం చేస్తూ వెళ్తారా? ఇప్పుడు అప్పటికి ఇన్సిడెంట్ అయిపోయింది.
అప్పటికి ఇన్సిడెంట్ అయిపోయింది, వీళ్ళు చనిపోవడం ఇదంతా అయిపోయింది. అవును.
అయిపోయిన తర్వాత కూడా అల్లు అర్జున్ బిహేవియర్ ఏంటి? వచ్చేటప్పుడు ఏ బిహేవియర్ అయితే ఉందో వెళ్ళేటప్పుడు కూడా అదే బిహేవియర్ ఉంది. ఇప్పుడు నువ్వు వెళుతున్నావంటే కారణం ఏంటి? ఏదో జరిగిందనే కదా. సరే చనిపోయారన్న సమాచారం నీకు లేకపోవచ్చు, తొక్కిసలాట జరిగిందన్న సమాచారం ఉండబట్టే నువ్వు వెళ్ళిపోతున్నావు కదా. వెళ్ళిపోవాలని పోలీసులు నీ టీం ద్వారా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు. డైరెక్ట్గా నాకు చెప్పలేదని నువ్వు అంటావు, సరే ఇండైరెక్ట్గా నీ టీం ద్వారా నిన్ను అక్కడి నుంచి పంపిస్తున్నారంటే కారణం ఏంటి? అక్కడ పెద్ద ఎత్తున క్రౌడ్ వచ్చింది, పెద్ద ఎత్తున తొక్కిసలాట జరుగుతుంది, పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ విషయమన్నా అల్లు అర్జున్కి ఐడియా ఉంటుంది కదా. అల్లు అర్జున్కి ఐడియా ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు నీ బిహేవియర్ ఎట్టుండాలి? కాముగా కనపడకుండా వెళ్ళిపోవాలి. కానీ అక్కడ కనపడేలా ఓపెన్ టాప్లో అభివాదం చేసి వెళ్ళిపోయావు అంటే నీ ఇంటెన్షన్ ఏంటి? నీ ఇంటెన్షన్ ఏంటి? నీ సినిమా ప్రమోట్ కావాలని తప్ప నీకు సామాన్యుడి ప్రాణం మీద లెక్కే లేదు అని చెప్పదలుచుకున్నావా? ఇంకొకటి ప్రియాంక, అసలు సంధ్యా థియేటర్లో సినిమా హీరోలు సినిమా చూడటం కొత్త కాదు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. సినిమా స్టార్ట్ అయిన కొద్దిసేపటి తర్వాత ఎవరికీ తెలియకుండా వస్తారు.
బ్యాక్ డోర్ నుంచి వస్తారు, వచ్చి తమ కేటాయించిన క్యాబిన్లో కూర్చొని సినిమా చూస్తూ ఒక ఫోటోనో వీడియోనో తీసుకొని దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. సినిమా ముగియటానికంటే ముందే వెళ్ళిపోతారు. సినిమా స్టార్ట్ అయిన కొద్దిసేపటి తర్వాత వస్తారు, సినిమా ముగియక ముందే వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినట్టు కూడా చాలామంది ఆడియన్స్కు తెలవదు. మనం ఎలా చూస్తామో ఆడియన్స్ కూడా సోషల్ మీడియాలో ఓ మనం చూసిన వాళ్ళలోనే అల్లు అర్జున్ కూడా కూర్చున్నాడట అని తర్వాత తెలుసుకుంటారు. అట కామ్గా వచ్చిపోతారు, న్యూసెన్స్ చేయరు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ న్యూసెన్స్ కారణమయ్యాడు, న్యూసెన్స్ చేశాడు because of Allu Arjun behaviour. రెండోది, 48 గంటల తర్వాత అల్లు అర్జున్ రిలీజ్ చేసినటువంటి వీడియోలో నీకేమైనా ప్రాచ్యతాపం కనపడేలా కనపడిందా? సరే పోనీ, ఆ తర్వాత రోజు మార్నింగ్ ఏదైతే సంఘటన జరిగిందో ఆ తర్వాత మార్నింగ్ అల్లు అర్జున్ తెలిసింది, టెన్షన్లో ఉన్నాను, ఆఫ్ ఆఫ్ ఉన్నాను, నాకేం అర్థం కాలేదు, షాక్లో ఉన్నానని చెప్పి అన్నాడు. అల్లు అర్జున్ షాక్లో ఉన్నాడు, పోతే అక్కడ ఇబ్బంది అవుతుంది. అది బన్నీ వాసు పోయి చెప్పాడు, మీరు రావద్దు సార్, ఇక్కడ నేను సర్దుబాటు చేస్తాను, సర్దుబాటు చేసిన తర్వాత మీరు వద్దురుగానిలే అని చెప్పాడు.
అవును.
అప్పుడు ఏం చేయాలి?
అవును.
అల్లు అరవింద్ గారు వెళ్ళాలి.
అవును.
అల్లు అరవింద్ గారు వెళ్ళాలి. లీగల్ టీం అల్లు అర్జున్ వెళ్ళొద్దంటే అల్లు అరవింద్ గారు వెళ్ళాలి. లీగల్గా కేసు పెట్టినా సరే, కేసు పెట్టినా వెళ్ళి వాళ్ళని కలవటానికి ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే అప్పటి వరకు కోర్టులో పిటిషన్ కాలేదు, కోర్టు చెప్పలేదు వెళ్ళొద్దని. ఆ రోజుకి అల్లు అర్జున్ వెళ్ళి కలవచ్చు ప్రైవేట్గా తెలియకుండా. సరే, అల్లు అర్జున్ వెళ్ళలేని పరిస్థితి, అల్లు అరవింద్ గారు వెళ్ళొచ్చు. కనీసం ఫోన్లో అల్లు అర్జున్ గారు ఆ పర్టికులర్ భాస్కర్ అనే వ్యక్తిని పరామర్శించాడా?
మాట్లాడొచ్చు.
నేను భాస్కర్ గారితో ఆ సంఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్ గారి వీడియో రిలీజ్ అయిన తర్వాత కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆ భాస్కర్ గారు చెప్పింది ఏంది మన లైవ్లో అంటే, వాళ్ళు ఏదో సాయం చేస్తామని చెప్పారటండి, అది కూడా ఎవరు చెప్పారు, హాస్పిటల్లో చెప్పారండి, నాకు తెలియదండి ఇంకా అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు నువ్వు ఫోన్లో పరామర్శించడానికి ఏంటి, డైరెక్ట్గా వెళితే ఏదో ఇబ్బంది అవుతుందని అనుకున్నావు, ఫోన్లో పరామర్శించడానికి ఏంది, అల్లు అరవింద్ గారికి వెళ్ళటానికి ఏంటి? అది అంటే ఇక్కడ క్లియర్గా సామాన్యుల పట్ల వాళ్ళకి ఎలాంటి ఇంటెన్షన్ లేదు అనేది అర్థమవుతుంది. రెండోది, అల్లు అర్జున్ చెప్తాడు ఆరో తర్వాత ఈవెంట్స్ అన్ని రద్దు చేసుకున్నాను అంటాడు, అన్ని పర్యటనలు రద్దు చేసుకున్నాను, ఇంట్లోనే కూర్చున్నాను అన్నాడు. కానీ పోలీసులు అరెస్ట్ చేసే రోజు వరకు ఆయన తిరుగుతూనే ఉన్నాడు. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్ వచ్చిన తర్వాత పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. పోలీసులు అరెస్ట్ చేసే రోజే ఆయన హైదరాబాద్ వచ్చాడు.
అవును.
అప్పటి వరకు ఆయన సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటూనే ఉన్నాడు. ఆ ముందు రోజు కూడా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత హైదరాబాద్ వచ్చాడు ఆయన. Subject corruption Delhi or Mumbai. అయితే ఇక్కడ క్లియర్గా తన సినిమా ప్రమోషన్ తను చేసుకుంటూనే ఉన్నాడు అల్లు అర్జున్, ఎక్కడ రాజీ పడింది అయితే కనపడలే నాకు.
అవును.
అంటే క్లియర్గా ఇక్కడ అల్లు అర్జున్ తన బిహేవియర్ వల్ల జరిగిన ఇబ్బందుల్ని ఖచ్చితంగా సమాధానం చెప్తీరాలి, ప్రజలకు క్షమాపణ చెప్తీరాలి. ఇంకొకటి ఏంటంటే అల్లు అర్జున్ స్పెషల్ థియేటర్ ఉంది, థియేటర్లో సినిమా చూడాలనుకుంటే అల్లు అర్జున్ స్పెషల్ థియేటర్ ఉంది, ఏఏ అమీర్పేట ఉంటుంది.
అవును. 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 Triple A.
లేదు అంటే ఏదే మహేష్ బాబు థియేటర్ ఏదో ఉంది కదా, AMB mall, అక్కడేం చూడొచ్చు.
AMB mall.
అవన్నీ క్లాస్ థియేటర్స్, కొంత క్లాస్ థియేటర్స్ కాబట్టి అక్కడ నీకు ఇంత మాసు రాదు, ఇంత ఇబ్బంది రాదు.
ఫ్యామిలీ. అవును.
అలా పోయి చూడొచ్చు, చూస్తూనే ఉంటారు చాలా మంది హీరోలు చూస్తూనే ఉంటారు.
అవును.
ఇప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇదే అల్లు అర్జున్ గారు గతంలో అనేక మంది ఫ్యాన్స్తో కలిసి సినిమా చూసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
కానీ ఇలా క్రౌడ్ కాల బాలకృష్ణ గారు, ఇది కావాలని అల్లు అర్జున్ బిహేవియర్ వల్ల జరిగిన ప్రమాదం తప్ప, అక్కడికి టికెట్ కొనని వాళ్ళని కూడా సమీకరించడం వల్ల వచ్చిన ప్రాబ్లం తప్ప, అల్లు అర్జున్ ఒక ర్యాలీనో రోడ్ షోనో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చేయటం వల్ల వచ్చినటువంటి ప్రమాదం తప్ప, ఇక్కడ క్లియర్గా అల్లు అర్జున్ ఇంటెన్షను కాకపోయినా అతని బిహేవియర్ అనేది మాత్రం క్లియర్గా కనపడతా ఉంది.
Okay, right. Thank you so much sir.
Thank you.